ఇంకా అయిపోయిందండి. ఇది లాస్ట్ వాయి. ఇది ఒకటి కాకపోతే అయిపోయినట్టే. ఈ కలర్ రావాలి, ఈ కలర్ రావాలని తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఆ నువ్వులు, పచ్చి కొబ్బరి కనిపిస్తలేదు కానీ టేస్ట్ తెలుస్తుంది. ఆయిల్ అంతా డ్రైన్ అయిపోయాక. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనం ఇప్పుడు బూరెలు చేసుకుందాము. ఎక్కువగా కేదారేశ్వర వ్రతం చేస్తే కంపల్సరీ చేసుకుంటారు. ఇరవై ఒకటి పెడతారు కదా కేదారేశ్వర వ్రతంకి, అవి బూరెలు. దీనికోసం దీంట్లో ఒక టూ కప్స్ వాటర్ పోసుకుందాము. ఈ కప్తో వన్ కప్పు బెల్లం
ఈ వాటర్లో వేసేసుకొని కొంచెం నానబెట్టుకుంటే తొందరగా కరుగుతుంది. స్టవ్ వెలిగించుకొని బెల్లం వేసిన గిన్నెను స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ తీసుకొని
బెల్లం అంతా ఒకసారి బాగా కలుపుకొని కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగితే చాలు, పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. బెల్లం కరుగుతూ ఉంది. ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడక్కడ బెల్లం గడ్డలు. బెల్లం అంతా కరిగింది. ఇప్పుడు దీంట్లో ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో వన్ కప్పు బియ్యం పిండి, పావు కప్పు గోధుమ పిండి, స్మూత్ వస్తాయి గోధుమ పిండి వేస్తే, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి
మెత్తగా మిక్సీ బట్టి పెట్టిన
ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇదే టైంలో దీంట్లో పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్
వేసుకొని బాగా కలిసేట్టు కలుపుకోవాలి.
అంతా కలిపేసినాను.
స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు చల్లారనిద్దాము. ఈ పిండి వేడిగా ఉన్నప్పుడే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
అంతా ఒకసారి బాగా కలుపుకొని నెయ్యి అంతా పిండికి పట్టేట్టు కలుపుకోవాలి. కలిపేసిన చల్లారదా కొంచెం మూత పెడదాం.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి.
వేసుకోవాలి.
కడాయిలో ఆయిల్ వేసుకోవాలి.
నెయ్యి కూడా వేసుకోవాలి.
రెగ్యులర్గా వాడుకునే నెయ్యి అయిపోయింది. ఇది ఇప్పుడే ఫ్రిడ్జ్లో తీసిన, కొంచెం గట్టిగా ఉంది. కొంతసేపు బయట పెడితే మెల్ట్ అయ్యేది, నేను చూసుకోలేదు. ఏడెనిమిది టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మంచిగానే వేసుకోవాలి నెయ్యి. నూనె ఎంతనో నెయ్యి అంత వేసుకుంటే మనకు నెయ్యి నెయ్యితో టేస్ట్ బాగుంటుంది. నెయ్యిలో వేగితే టేస్ట్ బాగుంటుంది. ఇంత నెయ్యి వేసిన ఇది నూనె నెయ్యి నూనె కాగనిద్దాము.
ఈ బూరెల పిండి కూడా చల్లారిపోయింది.
ఒక ముద్ద తీసుకోవాలి మనకు నచ్చిన సైజులో. మరీ పెద్దగా ఉంటే బాగుండవు ఇవి, కొంచెం చిన్న చిన్నగా వేసుకోవాలి. చెయ్యికి నెయ్యి రాసుకొని ఒక ముద్ద తీసుకోవాలి.
ఇట్లా ఒక కవర్ తీసుకొని కవర్కు నెయ్యి రాసుకోవాలి.
అంతా కవర్ బాగా నెయ్యి రాసుకొని
ఈ పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని నెయ్యి రాసిన కవర్ పైన పెట్టి చూపించే విధంగా ఇట్లా ఒత్తుకోవాలి.
మరీ పలచ ఒత్తుకోవద్దు, మరీ లావు ఒత్తుకోవద్దు, మీడియం సైజులో ఒత్తుకోవాలి.
అట్లా నెయ్యి కాగేలోగా కొన్ని ఒత్తి పెట్టుకోవాలి. ఇద్దరు ఉంటే ఒకరు ఒత్తుతుంటే ఒకరు కాల్చుకోవచ్చు, ఒక్కరుంటే మట్టుకు మొదలే ఒత్తి పెట్టుకోవాలి.
ఇప్పుడు చేసినవి ప్లేన్ బూరెలు. నువ్వుల బూరెలు కూడా చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో నువ్వులు తీసుకొని ఈ ముద్దను నువ్వులలో దొర్లించుకోవాలి. దొర్లించు రౌండ్గా దొర్లించుకొని ఈ సీజన్లో మనం నువ్వులు ఎక్కువ తినాలి, చలికాలం కదా. నువ్వులతోని బాడీలో హీట్ ఫామ్ అవుతుంది.
ఇట్లా నువ్వులు మనకు హెల్త్ కూడా మంచిది కదా.
నువ్వుల బూర ఇది. ఇవేమో ప్లేన్ బూరెలు.
అతుక్కోకుండా కొంచెం నెయ్యి రాసుకోవాలి చేతికి.
మరీ సన్నగా ఒత్తద్దు, మరీ లావుగా ఒత్తకుండా మీడియం సైజ్ ఒత్తుకుంటే మంచిగా పొంగుతాయి.
నెయ్యి రాసుకోవాలి. మళ్ళీ ఒక ముద్ద తీసుకోవాలి, నువ్వులో దొర్లించుకోవాలి.
ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, లేకపోతే ఆయిల్ వేయగానే నువ్వులన్నీ ఊడిపోతాయి.
మంచిగా ప్రెస్ చేసుకొని ఒత్తుకోవాలి. ఈ సైజులో అన్నీ ఒత్తుకోవాలి. ఈ విధంగా కొన్ని ఒత్తేసాను.
నెయ్యి ఆయిల్ కలిపినాం కదా, అది కాగింది. దాంట్లో ఈ బూరెలు వేసుకుందాం. ముందుగా నువ్వులతో చేసిన బూరేస్తున్నా. బూరెను లైట్గా జల్లిగంటతో ప్రెస్ చేస్తూ ఉండాలి మెల్లిగా.
పొంగడం స్టార్ట్ అయింది లైట్గా. చూడండి ఎట్లా పొంగింది, ఇట్లా పొంగుతాయి.
ఇట్లా పొంగితేనే అసలైన బూరె అంటారు.
ఇప్పుడు టర్న్ చేసుకోవాలి.
రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటాయండి. సేమ్ అరిసెల టేస్టే వస్తుంది, అరిసెల్లానే ఉంటాయి. ఈజీ కూడా చేసుకోవడం, పాకం పట్టుకోవడము, పాకం చెడిపోద్దో ఏమో అని బాధ ఉండదు,
బియ్యం నానబెట్టుడు ఉండదు.
మంచిగా వస్తాయి. అరిసెల కన్నా కూడా చూడడానికి చాలా బాగుంటాయి. ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇది వేగిపోయింది, తీసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. అరిసెలకు తడిపిండి కాబట్టి చాలా ఆయిల్ పడుతుంది, దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. చూడండి నువ్వులతో ఎంత బాగా కనిపిస్తుంది.
ఈ బూరెని తీసి ఇంకో కడాయిలో స్ట్రైనర్లో పెట్టుకుంటే నూనె నెయ్యి ఏమన్నా ఉన్నా కూడా అంతా వడిచిపోతుంది.
అసలు ఉండదు, ఉన్న కాడికి ఏదో వడిచిపోతుంది నెయ్యి అంతా, నెయ్యి నూనె అంతా. ఇప్పుడు నువ్వులు లేనిది మామూలు చేసి చూపిస్తా, నువ్వులు పెట్టండి. దీన్ని ఒత్తుతూ ఉండాలి ఇట్లా లైట్గా. ఒత్తమంటే బాగా ఒత్తద్దు, చిన్నగా ఇట్లా ప్రెస్ చేయాలి. బాగా ఒత్తితే అతుక్కోపోద్ది అది. నెయ్యి స్మెల్ గుమ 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 వస్తుందండి. హోమ్ మేడ్ నెయ్యి కదా, చాలా బాగుంటుంది నెయ్యితో చేసుకుంటే. నేను ఏవైనా నెయ్యితోనే చేస్తా. ఓ పొంగుతుంది చూడండి, ఇట్లా పొంగాలి. టర్న్ చేసిన పొంగిన తర్వాత టర్న్ చేయాలి, లేకుంటే పొంగదు. పొంగింది చూడండి, ఫుల్ పొంగింది.
మళ్ళీ ఒకసారి టర్న్ చేసి గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేసుకోవాలి.
లైట్ బ్రౌన్ కలర్ రావాలి, మరీ డార్క్ వచ్చినా కూడా బాగుండదు. తీసేసి మళ్ళీ యాజ్ టీజ్గా ఈ డ్రైనర్లో పెట్టుకోవాలి, ఆయిల్ అంతా డ్రైన్ అయిపోయేట్టుగా.
పొంగుతుంది చూడండి, ఎంత బాగా పొంగింది అది. అన్నీ ఇట్లా పొంగాలి, పొంగకుంటే అస్సలు బాగుండయి. పొంగుతూనే దీని రుచి ప్లస్ చూడడానికి అందంగా ఉంటాయి.
నువ్వులు అన్నిటితో పాటు వేడి నీళ్ళలో కూడా వేసుకోవచ్చు,
కానీ ఇట్లా పైకి కనిపించవు, కనిపించినా తక్కువ కనిపిస్తాయి. వేగిపోయింది, తీసేస్తున్నా. ఈ విధంగానే అన్నీ వేసుకోవాలి. చూడండి ఎట్లా పొంగిందో. పొంగినాక ఇట్లా టర్న్ చేసుకోవాలి.
పిండి కలిపే విధంగా కలిపితే ప్రతి బూరే పొంగుతుందండి. మంచిగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టుగా వేయించుకోవాలి.
వేగిపోయింది, తీసేస్తున్నా. చూడండి ఎంత బాగుంది, ఎంత మంచిగా కనిపిస్తుంది కలర్. ఇట్లా రావాలి. నెయ్యి అంతా పోయేట్టు కొంచెంసేపు ఇట్లా పట్టుకోవాలి, కంటైనర్లో పెట్టుకోవాలి. చూడండి ప్రతి ఒక్క బూరే పొంగుతుంది రౌండ్గా. ఈ విధంగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఎంత బాగా వచ్చింది చూడండి. చూస్తేనే తినాలనిపిస్తుంది ఇవి, అంత బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇట్లా పొంగితే వీటిని బూరెలు అంటారు. మనం పువ్వులను డీల్ చేసినట్టు చేయాలి దీన్ని. గట్టిగా వస్తే కింద కడాయికి అతుక్కపోతాయి, పొంగవు, విరిగిపోతాయి.
మనం నెయ్యి వేసినాం కాబట్టి పైన ఆ విధంగా నురగ వస్తుంది.
మెల్లిగా చూడండి, చూడండి ఎంత బాగా వంగిందో, అట్లా పొంగుతాయి.
ఇంకా అయిపోయినాయి, ఇదే లాస్ట్.
చూడండి నువ్వుల బూరెలు, ప్లెయిన్ బూరెలు. ఇవి ప్లెయిన్, ఇవి నువ్వుల బూరెలు. ఎంత బాగున్నాయి చూడండి.
నచ్చినాయా మీకు? నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి.
ఎట్లున్నాయి బూరెలు?
బాగున్నాయి బూరెలు.
సేమ్ అరిసెల్లా ఉన్నాయా?
సేమ్ అరిసెల్లాగా ఉన్నాయి.
బూరెలు కూడా సేమ్ అరిసెల్లానే ఉంటాయి. ఒక పాకం బట్టు ఒకటి ఉండదు కానీ సేమ్ అట్నే ఉంటాయి. నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి. చాలా సాఫ్ట్గా వచ్చినాయండి. మనము పచ్చి కొబ్బరి వేసినాం కదా, దాని మూలంగా చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చినాయి. నోట్లు వేసుకుంటే కరిగిపోతున్నాయి, అసలు పళ్ళకు శ్రమే లేదు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. నేను కూడా టేస్ట్ చూస్తున్నా, మెత్తగా చాలా బాగున్నాయండి. ఆ పచ్చి కొబ్బరి ఫ్లేవరు, నువ్వుల టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.